వీటికి ఇవి ఇప్పుడు ఎన్ని రెడ్గా అయిపోయినాయి కదా, కోత వస్తే ఇంకా మళ్ళీ వీటిని ఉంచదు, మనం క్లాతులు కట్టేద్దామని చూస్తున్నా. కానీ ఇంకా కొంచెం ఇట్లా చెట్టు పైన మెత్తగా అయితే స్వీట్ ఉంటున్నాయి, భలే టేస్ట్ ఉంటున్నాయి. అందుకని ఇప్పుడు తెంపాలని అనిపించట్లేదు, కొంచెం గట్టిగానే ఉన్నాయి కానీ రెడ్గా అయిపోయినాయి. వీటికి క్లాతులు కడదామని చూస్తున్నా. అన్నీ దాదాపు కలరు వచ్చినట్టే బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అయిపోయిందా అనిపించేటట్టు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అవి చూడాలి, పైనకున్నాయి. మెత్తగా అయితే అన్నీ తెంపేయాలి. ఇక ఇంకొక టూ డేస్ అయితే అయితే ఏమో అనిపిస్తుంది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, దసరా రోజు పాలపిట్టను ఎందుకు చూస్తారు, జమ్మి చెట్టుకు ఎందుకు పూజ చేస్తారు అనేది క్వశ్చన్ కదా. ఇప్పుడు ఆన్సర్ తెలుసుకుందాం. పాలపిట్టను ఎందుకు చూస్తారు అంటే, పాండవులు అరణ్యవాసానికి వెళ్ళే వెళ్ళి వచ్చేటప్పుడు, రాజ్యానికి తిరిగి వచ్చేటప్పుడు, అరణ్యవాసం ముగించుకొని రాజ్యానికి వచ్చేటప్పుడు పాలపిట్ట కనపడిందట వాళ్ళకి. పాలపిట్టను చూసి రాజ్యంలోకి వచ్చిందట. అప్పుడు రాజ్యంలో అన్ని విజయాలే వాళ్లకు వరించినాయంట. అందుకనే పాలపిట్టను చూస్తే అన్ని విజయాలే జరుగుతాయి, అంతా మంచి జరుగుతుంది అని. అప్పటి నుండి మనం కూడా మనకు కూడా అందరము పాలపిట్టను చూడే చూసే అలవాటు వచ్చింది, సాంప్రదాయంగా వచ్చింది. ఇంకొకటి, జమ్మి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారు? జమ్మి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారు అంటే, రాముడు వనవాసం వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టుకు పూజ చేసిండంట. జమ్మి చెట్టుకు పూజ చేసి వెళ్ళిండంట. వనవాసంలో రావణునితో విజ రావణునిపై విజయం సాధించిండు కాబట్టి జమ్మి చెట్టుకు పూజ చేస్తే కూడా విజయాలు వస్తాయి, అంతా మంచి జరుగుతుంది అని అప్పటి నుండి ఆనవాయితీగా పాలపిట్ట చూడడం, జమ్మి చెట్టుకు పూజ చేయడం ఇవి మనకు అలవాటుగా అయిపోయినాయి. మనకు కూడా అన్ని విజయాలే వస్తాయి అని నమ్మకం.
ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్, పూర్ణఫలం అని దేనిని అంటారు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ చూడండి, క్లాతులు కట్టినవి సీతాఫల. ఈరోజు హార్వెస్ట్ చేద్దాం, తెంపేస్తే అయిపోతుంది. కోత వస్తుందని ఇంకా టెన్షన్ వీటికి. ఇంత మంచి అయినాయి కదా, చూడండి ఎంత బాగున్నాయి. కోత ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి తెంపేసుకుంటే అయిపోతుంది. ఇవి ఇంకా టూ డేస్ అయితే ఒక డబ్బాలో పెట్టేసినాం అనుకోండి, పండిపోతాయి. చెట్టు మీద పండాలని ఉంది నాకు, కానీ అది కోత వచ్చిందనుకో మొత్తం అయిపోతాయి. నిన్న తెంప వద్దని ఇదంతా కట్టేసిన, కానీ వస్తున్నాయి కోతులు, ఒకటే రెండు వస్తున్నాయి. ఇంకా వీటిని చూడలేదు కాబట్టి ఉండిపోయినా అనిపిస్తుంది. ఇవి ఒకే దగ్గర నాలుగు ఉన్నాయి కాబట్టి ఇది పెరగలేదు ఎక్కువ. అదొకటి ఉంచేద్దాం, అది కచ్చలా ఉంది ఇది. ఇంకా ఉన్నాయి ఇవి, కాలేదు ఇవి అంతా. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది. ఇదొకటి, ఇంకా కొంచెం కచ్చలాగానే ఉన్నాయి అవి. ఇది ఒకటి అయిపోయినట్టుంది. ఇక్కడ ఒకటి.
ఇక్కడ ఒకటైంది. ఇంకా ఉన్నాయి కొన్ని, అవి అయినట్టుగా లేదు, ఉంచేద్దాం ఇక. ఇక్కడ చూడండి, ఇది గోంగూర మందారం అంట దీన్ని, అట్లా అంటారంట. చూడండి ఎంత బాగుంది ఫ్లవర్. ఆకులు ఇట్లా గోంగూరలానే ఉన్నాయి. ఇక్కడ శంకు పూలు ఉన్నాయి, ఈ బంతి పూలు. చిక్కుడు చెట్టు అయితే పాకుతుంది చూడండి, ఎంత పాకుతుందో, మొత్తం నిండిపోయింది ఇదంతా. ఇక్కడ చూడండి ఇన్ని వచ్చినాయి సీతాఫలాలు. నేను ఈరోజే చూసాను. ఇప్పుడు ఇక్కడ ఏం తింటున్నాయి అని అనుకున్నాం కదా, దాలిమ్మకాయలు రామచిలుకలు వస్తున్నాయండి. నేను పైనకు వచ్చేసరికి చెట్టు మీద ఉన్నాయి రెండు, నేను చూసేసరికి వెళ్ళిపోయినాయి. ఈ దాలిమ్మకాయలు అవే తింటున్నట్టున్నాయి. నేను అంతకుముందు వీడియోలో చూపించిన కదా, ఇట్లా హోల్స్ వేసి తిన్నాయి. నేను పిట్టలు అనుకున్నా, రామచిలుకలు వస్తున్నాయి గార్డెన్లోకి, రకరకాల పిట్టలు వస్తున్నాయి. ఈరోజు రామచిలుకలు కూడా చూసిన. ఇన్ని చెట్లు ఉన్నాయి కదా. ఈరోజు మనం కొన్ని పువ్వులు ఉన్నాయి హార్వెస్ట్ చేసుకుందాం.